Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే అమ్మాయిల నేమ్స్ సి లెటర్తో స్టార్ట్ అవుతుందో ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ పార్ట్నర్తో వాళ్ళు ఎలా ఉంటారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మన పేర్లలోని మొదటి అక్షరం వాళ్ళ యొక్క పర్సనాలిటీ, కెరియర్, ఇవన్నీ కూడా చెప్పటం అయితే జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, సి లెటర్తో స్టార్ట్ అయ్యే అమ్మాయిల యొక్క లవ్ లైఫ్ గురించి చూసినట్లయితే ఫ్రెండ్స్, వీళ్ళు కొత్త కొత్త ఫ్రెండ్స్ని మీట్ అవ్వటానికి వీళ్ళు ట్రై చేస్తారు. అలాగే వీళ్ళు చాలా త్వరగా వాళ్ళు ఫ్రెండ్స్ని అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. అంటే ఫ్రెండ్స్ చాలా త్వరగా ఒకళ్ళని ఫ్రెండ్ అయితే చేసేసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో చాలా మంచి బాండ్ అయితే కలిగి ఉంటారు. అంటే వాళ్ళ బాండ్ అనేది చాలా డీప్గా అయితే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు ఒక రిలేషన్ని మెయింటైన్ చేస్తున్నారంటే అది వాళ్ళు ఎప్పటికీ కూడా విడవనే విడవరు. అలాగే ఫ్రెండ్స్, ఈ యొక్క సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ఎప్పుడైనా అవకాశం వస్తే వీళ్ళు అస్సలు ఆలోచించరు. అలాగే వారి భాగస్వామిని ఎలా చూసుకోవాలో మరియు వాళ్ళ యొక్క అవసరాలపై శ్రద్ధ చూపడం వాళ్ళకి బాగా తెలుసు. అలాగే ఫ్రెండ్స్, సి అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ రంగంలో అడుగుపెట్టినా విజయం సాధిస్తారు. సరదాగా ప్రేమించే స్వభావం ఉన్న ఈ యొక్క వ్యక్తులు అందంగా కనిపించాలని పిచ్చితో ఉంటారు. ఇతరుల కష్టాలలో కలిసి నిలబడటం అనేది చేస్తారు. అయితే ప్రేమ విషయంలో కాస్త ఎమోషనల్గా ఉంటారు. ఎవరితోనైనా త్వరగా కలిసిపోవడం వీరికి అలవాటు కాబట్టి. ఇక ప్రేమ జీవితం గురించి మాట్లాడినట్లయితే తమ ప్రియమైన వారిని ఎలా చూసుకోవాలో మరియు వారి ప్రతి అవసరాన్ని ఎలా తీర్చాలో వాళ్ళకి బాగా తెలుసు. వారు ప్రేమపై చాలా నమ్మకం కలిగి ఉంటారు మరియు ప్రేమ పట్ల కూడా అంకిత భావంతో ఉంటారు. ఇక సి అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు చాలా సామాజిక జీవులు. వారు తమ చుట్టూ ఉన్న వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. వారి మనస్సు ఏదో ఒక ప్రణాళికతో ఆక్రమించబడి ఉంటుంది. ఏదైనా పని చేయాలని నిశ్చయించుకుంటే ఆ పని చేసిన తర్వాతే వాళ్ళు నిద్రపోవటం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.